Hi friends, good morning అండి. ఇప్పుడైతే లేసాం మేమైతే. ఇంకా టిఫిన్కి అయితే మా ఆయన అలసంద గుగ్గిళ్ళు రొట్టె చేయమన్నారు. ఇవైతే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి అలసందలు. రొట్టెలోకి మటుకు అలసందలు ఉంటే మటుకు మా పిల్లలు రొట్టె బాగా తింటారు, లేకపోతే మటుకు ఏడుస్తారు. ఇంకా అందుకోసం అనేసి టిఫిన్కి అయితే ఈరోజు అలసంద గుగ్గిలు అయితే చేస్తున్నాను. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చేసుకున్న వాళ్ళకి thank you so much అండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఇంక ఈరోజు టిఫిన్ వచ్చేసి జొన్న రొట్టె అలసంద గుగ్గిలు అయితే చేస్తున్నాను. ఆదివారం అయినా మా ఆయన అయితే చికెన్ తీసుకొని రాలేదండి. ఇంకా రొట్టె గుగ్గిలు చేయమని చెప్పాడు. ఇంకా అందుకోసం అనేసి ఇంకా టిఫిన్కి అయితే చేస్తున్నాను. ఇంకా ఇవి దీంట్లో ఏమైనా రాళ్ళు అవి ఉంటాయన్నమాట ఒక్కోసారి, అందుకోసం అనేసి ఏరుతా ఉన్నాను. ఇంకా ఏరి కుక్కర్లో అయితే పెట్టేయాలి. ఇంకా సండే కాబట్టి కొంచెం పిల్లలకి స్కూల్ ఉండదని లేట్ లేసాము. రాళ్ళు అట్లా ఉంటాయి ఒక్కోసారి దీంట్లో. ఇంకా ఇప్పుడైతే గుగ్గిలు అయితే ఉడకబెడుతున్నానండి. ఒకసారి కడిగేసుకొని ఇంకా ఉడకబెట్టేసాను. అందరు సండే చికెన్ తెచ్చుకుంటుంటే ఆయన గుగ్గిలు చేయమని చెప్పాడు. సండే పూట ఇలాంటివి తినాలంటే ఇంకా ఇదే కడుగుతా. మా ఇంట్లో మటుకు మంచినీళ్ళు వేసేసి ఇంకా కుక్కర్ విజిల్ అయితే పెట్టేసానండి. సిమ్లో పెట్టి ఎనిమిది విజిల్ అయితే పెడతాను నేనైతే. కొంచెం సాల్ట్ ఇప్పుడే వేస్తే దీంట్లోకి బాగా పడుతుంది. కొంచెము కొంచెం సాల్ట్ వేసేసాను. అంటే నీళ్ళలో పోతుంది అది. విజిల్ అయితే పెట్టేస్తాను ఇప్పుడు. విజిల్ కనపడదు ఇప్పుడు. ఒక్క విజిల్ వచ్చాక సిమ్లో పెడతానండి. ఎనిమిది విజిల్ ఎనిమిది విజిల్ అయితే పెడతాను. ఇంకా టీ అయితే పెట్టుకున్నాను. కొంచెం టీ అయితే తాగేస్తాను ఇప్పుడైతే. దగ్గర చూపి ఎందుకంటే ఇప్పుడు టీ కూడా చేసేసుకున్నాము. టీ తాగాలన్నమాట మార్నింగ్. ఇంకా తాగిన తర్వాత మిగతా పనులు స్టార్ట్ చేసేసుకుంటాను. సండే కాబట్టి ఈరోజు మా ఆయన తీస్తా ఉన్నాడు వీడియో, లేకపోతే తీయమంటే అస్సలు తీయడు. ఈరోజు అయితే వీలు కుదిరింది మా ఆయనకి తీయడానికి, లేకపోతే నేను ఒక్కదాన్నే తీసుకోవాల్సింది వస్తుంది.
టీ అయితే ఆల్రెడీ ఒకసారి తాగేసానండి, కొంచెం ముందు ఇంకోసారి తాగే. ఇంకా ఈ లోపు అయితే ఇంకా అవి ఉడికే లోపు ఇవైతే కోసుకుంటానండి. ఆనియన్, ఉల్లిగడ్డలు, టమోటాలు అయితే కోసి పెట్టేసుకుంటాను. దీంట్లోకి వచ్చేసి ఇంక ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, ఇంకా అందుకోసం అనేసి ఇంక ఎక్కువైతే వేసే వేస్తున్నాను. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు అయితే కోసేస్తాను. ఇంకా అవి తొందరగా ఉడికేలోపు ఇంకా ఇవి కూడా కోసి పెట్టేసుకుంటే మనకు తొందరగా అవుతుంది, టిఫిన్ కూడా తొందరగా రెడీ అయిపోతుంది. ఇంకా చక్కచక్క అన్నీ చేసేయాలండి, జొన్న రొట్టె చేసేయాలి. ఇంకా ఇంకా ఇప్పుడైతే కోసేస్తాను. పిల్లలు బ్రష్ చేయమంటే అసలు చేయడం లేదు. ఇంకా ఇప్పుడైతే మా పాపనే తీస్తూ ఉంది వీడియో. ఇంకా మా ఆయన అయితే బయటికి వెళ్ళాడు. ఇంకా ఇట్లా ఆనియన్స్ అన్నీ కోసేసుకొని తొందర తొందరగా చేసేస్తాను. మీలో ఎంతమందికి ఇష్టం అండి జొన్న రొట్టె కానీ గుగ్గిళ్ళు కానీ? మేమైతే గుగ్గిళ్ళు అని అంటాము, మీ సైడ్ ఏమంటారో చెప్పండి. ఏమా కారం కాకుండా ఉండాలంటే ఇట్లా దుప్పడ పెట్టుకుంటే కారం కాదంట ఫ్రెండ్స్. ఇట్లా తలపైన ఇది ఉంటుంది కదా, ఇది పెట్టుకుంటే కారం కాదంట. నిజమో కాదో మరి తెలియదు నాకైతే. నా చిన్నప్పుడు మా అమ్మ ఇట్లా పెట్టుకునేది తలపైన, కారం కాదని చెప్పేసి. ఇప్పుడు నేను కూడా పెట్టుకున్నాను. అక్కడ మా పాప అయితే నవ్వుతా ఉంది నేను పెట్టుకుంటే. ఇట్లా
నీకు లిప్స్టిక్ మీద చెప్పు.
ఇంకా టమోటాలు కూడా కోసేస్తున్నానండి. టమోటాలు కూడా కోయడం అయిపోయింది. ఇంకా ఆనియన్స్ టమోటాలు అయితే కోసాను. ఉడికినాయో లేదో చూసేస్తాను. ఇంకా అనేది వాటర్ అనేది చార్జ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూస్తాను ఫస్ట్ అయితే ఉడికినాయో లేదో. ఉడికి ఉడికిపోయినాయి. ఇవైతే వాటర్తో చారు అయితే చేసుకోవచ్చు, అలసంద చారు అని. ఇదైతే వంపేస్తున్నానండి వాటర్ అంతా. చారు చేసుకుంటే బాగుంటుంది. అట్లా చూసారు కదా, గుగ్గిలు అయితే ఉడికిపోయాయండి. ఇంకా ఇప్పుడైతే కడాయి అయితే పెట్టేసుకున్నాను. గ్యాస్ అయితే ఆన్ చేసేసుకొని ఇంకా ఆయిల్ అయితే వేస్తున్నాను. చాలా బాగుంటాయి టేస్ట్ మటుకు. సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, టమోటో ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ గుగ్గిళ్ళు కూడా ఉడికిపోయాయి నాకు. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయాయి అనమాట. ఎయిట్ విజిల్స్ అయితే పెట్టేశాను. సిమ్లో పెట్టాలండి. జీలకర్ర ఆవాలు, వేసుకొని ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి గుగ్గిల్లోకి వచ్చేసి. ఇంకా ఇట్లా అన్నీ వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతాయి ఆ ఉల్లిగడ్డలు వచ్చేసి. ఆల్రెడీ మనము వేసాం కదా గుగ్గిల్లోకి, చూసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇట్లా ఒకసారి బాగా కలిపేస్తాను. తొందరగా మగ్గుతాయి కాబట్టి ఇప్పుడే వేయడం మంచిది. ఆనియన్స్ మగ్గేలోపు పచ్చిమిర్చి అయితే కడిగి పెట్టుకున్నానండి. మిక్సీ అయితే పట్టుకుంటాను పేస్ట్. మనకు కారం సరిపోయినంత వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. చూసారు కదా, పచ్చిమిర్చి కూడా పేస్ట్ అయితే పట్టి పెట్టేసుకున్నాను. కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలిపేస్తాను. ఇంకా ఇప్పుడైతే టమోటాలు కూడా వేసేసుకోవాలి. రెండు కలిపి కోసాను కదా, ఆనియన్స్ కూడా దాంట్లో ఉండిపోయాయి అక్కడక్కడ. వేసుకొని బాగా కలిపేసుకుందాం ఒకసారి. అవి కూడా కొంచెం మగ్గాలి. పేస్ట్ కూడా వేసేసాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. పెట్టుకోపోడంది బెస్ట్ తీసుకున్నావా? ఇంకా మొత్తం ఇలా కలిసిలా కలిపేసుకోవాలి. పచ్చిమిర్చి వచ్చేసి గ్రీన్ ఉన్నాయి కదా, అందుకోసం బాగా గ్రీన్ కనబడుతున్నాయి, చూసారు కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇది వచ్చేసి పచ్చి కొబ్బరి అండి. ఇందులోకి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్, అక్కడక్కడ తగ్గుతూ పచ్చి కొబ్బరి వేసుకొని చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కొంచెం వేసాను. ఇంకోసారి బాగా కలిపేసుకుందాం వేసుకొని. మీకు పచ్చివాసన రాకుండా అంటే ముందే వేసేసుకోవచ్చు. నేనైతే ఇంక ఇప్పుడు వేసేసాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనపడుతుందో. ఇంకా ఆల్మోస్ట్ మనకి తిరువాత అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు ఆ గుగ్గిళ్ళు అలసందలు అయితే వేసి కలిపేసుకోవడమే. ఇంకా ఇంకా అన్నీ వేసేసుకొని కలిపేసుకుందాం. ఇంకా గుగ్గిళ్ళు అయితే మనకి రెడీ అయిపోయాయి. ఇంకా రొట్టె చేసేసుకొని తినడమే ఆలస్యం. ఇంకా సండే అంటే ఎప్పుడు చికెనే ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి. ఇలా గుగ్గిళ్ళు రొట్టె పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి ఇష్టమైంది చేసి పెట్టాలి. మా పిల్లలు కూడా ఇష్టమే అండి. చూసారు కదా, గుగ్గిళ్ళు అయితే రెడీ అయిపోయాయి నాకు. ఇంకా రొట్టె చేసేస్తాను ఇప్పుడైతే. ఇది కొద్దిసేపు పెట్టేసి ఇంకా ఆఫ్ చేసేస్తాను. జొన్న రొట్టెకైతే వేడి నీళ్ళు పెట్టేసుకున్నానండి. ఎందుకంటే వేడి నీళ్ళు పెట్టుకుంటే బాగా వస్తుంది అనమాట రొట్టె వచ్చేసి. ఇంక ఈ లోపు నేను పిండి అయితే వేసుకుంటాను ఇక్కడ. ఇంకా మాకు సరిపడినన్ని అయితే చేసేసుకుంటాము. మాకు ఒక ఐదు అయితే సరిపోతాయండి.
ఐదా?
చాలా ఐదు. మీకోటి, నాకొకటి, డాడీ, వేదాంతికి వేదాంతికి డాడీకి
డాడీ ఒకటి, మరి మూడే కదా, నాలుగు కదా. డాడీకి ఒకటి, నీకొకటి, డాడీకి రెండా?
డాడీకి రెండు. ఇంకా ఇప్పుడైతే ఇంకా వేడి నీళ్ళు వేసేస్తున్నానండి రొట్టెలోకి అయితే.
వచ్చేలోపు అప్పుడే గుగ్గులు చేసినావు. వాకింగ్ వాకింగ్ పోయి వచ్చేలోపు
చేసాను, కావ్య తీసింది. మరి మరి నువ్వు ఎంతసేపు అవుతుందని ఇంకా తీసేసరికి.
జొన్న రొట్టె కూడా మధ్య మధ్య నేర్చుకుంటున్నావు కదా పెళ్ళైన తర్వాత.
మరి ఇంక పెళ్ళి కాకున్నప్పుడు మన అమ్మోళ్ళు నేర్చుకోమని చెప్పారు కదా తొందరగా. ఊరికే కూర్చుని ఉంటాము, పెళ్ళి అయినాక నేర్చుకోవాలండి
పెళ్ళైన తర్వాత నేర్చుకున్నావు అట్లయితే. మీ అమ్మ నేర్పిలేదా పెళ్ళి కాకముందు?
అంతే. మరి నేర్చుకోమంటారు, మనం తొందరగా నెగ్లెక్ట్ కదా, నేర్చుకోము తొందరగా. పెళ్ళి అయినాక తప్పదు కాబట్టి నేర్చుకోవాలి. వేడి నీళ్ళు వేసుకుంటే బాగా వస్తుంది రొట్టె, చీలదనమాట, కాలుతుంది. నాడు పెన్నం కూడా పెట్టేసుకున్నాను, ఇది తడిపేసుకునే లోపు వేడెక్కుతుందని
అలసందలో పచ్చి కొబ్బరి వేసింటే టేస్ట్ ఉంటుండే.
వేసిన వేసి చేసినాను. నువ్వు లేవు కదా, నీకు తెలియదు, అందుకే తినేటప్పుడు తెలుస్తుంది టేస్ట్
పచ్చి కొబ్బరి వేసినావా? పచ్చి కొబ్బరి వేసిందంట, చూద్దాము ఎలా ఉందో. పచ్చి కొబ్బరి అయితే కనపడడం లేదు. ఫ్లేవర్లో ఉంటుందా?
తెలుస్తుంది. ఇంకా దాంతో కలిసినాక ఎల్లో కలర్ మారిపోతుంది.
ఫ్లేవర్లో
మా వాళ్ళైతే ఒక్కోరు ఒకసారి తీస్తున్నారండి వీడియో తీసేకి. ఒకసారి మా ఆయన వస్తాడు, ఒకసారి మా కావ్య వస్తుంది.
ఇది మాత్రం రాడు.
అంటే ఇప్పుడైతే రొట్టె కొట్టేస్తున్నాను. నాకైతే ఒక చేతనే కొట్టడం అలవాటు అండి, రెండు చేతులు.
నువ్వు చేసే శబ్దంకి అది కూడా తెలుస్తుంది.
ఇంకా రొట్టెలు అయితే రెడీ అయిపోతున్నాయి, తినడమే లేట్ అంటారు కదా కదా. ఇంకా రొట్టె అయితే కొట్టేశాను. ఇంకా ఇట్లా వాటర్ పెట్టేసుకోను. ఇట్లా చేస్తే లేపేక మటుకు రాదు నాకు రొట్టెని. ఇట్లా లేపుతాం కదా. ఇంకా మొత్తం అయితే ఇలాగే చేస్తానండి. ఇంకా అది బాగా కాలిన తర్వాత ఇంకా అన్నీ చేసేస్తాను. ఇంకా అన్నీ అయిన తర్వాత తిన తింటాం. ఇంకా ఇంకా రెండు సైడ్లు బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే రొట్టె. రొట్టె చేస్తున్నప్పుడే సిలిండర్ అయిపోయింది మా ఇంట్లో. ఇక్కడ ఒక రొట్టె చేశానండి, సిలిండర్ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే మా ఆయన అయితే పెడుతున్నాడు సిలిండరు. ఇప్పుడే తెచ్చాడు చూడండి. కరెక్ట్ ఒక రొట్టె అయింది, అయిపోయింది. ఎట్లెట్లా వేసినాక అయిపోలేదు,
మరి ముందే చేసుకునే రాదా?
ఎందుకంటే వేసినాక రొట్టె అంతా ఇంకా వేస్ట్ అయిపోతుంది, అది కాలేదు సరిగా. జొన్న రొట్టెలు రెడీ, గుగ్గిళ్ళు రెడీ, పచ్చి కొబ్బరి అలసంద గుగ్గిళ్ళు రెడీ. మా ఆయనకైతే తెలియడం లేదంట వేసినట్టు. దీంట్లో వేస్తే ఎలా తెలుస్తుంది ఫ్రెండ్స్ చెప్పండి మీరే, కలిసిపోతుంది కదా ఎల్లో కలరు.
అవును, నాకు తెలుస్తుంది.
ఇంకా ఇప్పుడైతే మేము తినడమే లేట్. ఇంకా పిల్లలు అందరం అయితే ఒకేసారి తినేస్తున్నాం. ఇంకా పిల్లలకి సేమ్ ప్లేట్లు, పెద్దవాళ్ళకి సేమ్ ప్లేట్లు. ఇంకా ఇప్పుడైతే గుగ్గిళ్ళు అయితే పెట్టేసాము. ఇంకా నలుగురం అయితే తినేస్తున్నాము. ఒకటి చిన్నది, ఒకటి పెద్దది మా ఆయనకి.
ఆవిడ పెట్టుకున్నా, ఇప్పుడు ఇది పెట్టరా?
బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో, సండే మార్నింగ్ vlog అయితే ఇది.
ఇప్పుడు ఇది పెట్టరా? ఇప్పుడు ఇది పెట్టరా?
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదే
ఈరోజు సండే మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే టిఫిన్కి అయితే వచ్చేసి ఇది.
వద్దు, ఇది కాదు.
తర్వాత తెస్తారో లేదో తెలీదు, ఇప్పుడు టిఫిన్కి అయితే ఇది చేసుకొని అయితే తినేసాము.
నెక్స్ట్ చూసాం స్విమ్మింగ్ పూల్ ఏమో పెద్ద పెద్ద పెద్ద.
మీ ఇంట్లో ఏమో కామెంట్ చేయండి. Thanks for watching, bye. Skip చేయకుండా చూడండి.